Welcome to Pura Local News. Karimnagar జిల్లా జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లిలో టాస్క్ ఫోర్స్ పోలీసుల బృందం తనిఖీలు. ఇక ఆరు కిలోల గంజాయిని టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకున్నారు. ఇద్దరు మహిళలు అనుమానాస్పదగా తిరుగుతూ ఉండగా వారిని పరిశీలించారు. ఇక ఇద్దరి దగ్గర ఆరు కిలోల గంజాయి లభించిందని వారిని అరెస్ట్ చేసి గంజాయితో పాటు మొబైల్స్ స్వాధీనం చేసుకున్నట్లు టాస్క్ ఫోర్స్ పోలీసులు తెలిపారు. ఇక పట్టుబడినటువంటి గంజాయి విలువ సుమారు లక్ష డెబ్బై ఐదు వేల వరకు ఉంటుందని పోలీసులు తెలిపారు.
మాకు ఉన్న వచ్చిన విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈరోజు ఉదయం ఈ కొత్తపల్లి, జమ్మికుంట కొత్తపల్లి ఏరియాలో ఎండి ఫర్మానా ఆమె, ఉప్పల గ్రామానికి చెందిన ఆమె మాకు రెండు వందల నలభై మూడు గ్రాముల గంజాయితో పట్టుబడింది. తదుపరి విచారణ నిమిత్తం ఆమె షమీమ్ అనే జమ్మికుంటలో కొత్తపల్లి ఉన్న వ్యక్తి దగ్గర ఆరు కిలోల నూట ఇరవై మూడు గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని మీద విచారణ జరుగుతుంది. నిందితుల్ని మన స్థానిక ఎక్సైజ్ స్టేషన్కి అప్పచెప్పడం జరుగుతుంది. వీళ్ళని రిమాండ్ చేస్తారు. తదుపరి విచారణ జరుగుతుంది.
ఎంత విలువైనటువంటి.
దాదాపు రెండు లక్షల రూపాయలు విలువ ఉండొచ్చు దీని సుమారు మార్కెట్లో. ఒక కిలోకి అంటే గవర్నమెంట్ ఇచ్చింది ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చింది కిలోకి. ఇది ఆరు కిలోలు ఆరున్నర కిలోల దగ్గరగా ఉన్నది. వచ్చిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారం మాకున్న ఎక్సైజ్ హై లెవెల్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చేయడం జరిగింది. దీంట్లో దీంట్లో తదుపరి ఇంకా విచారణ కొనసాగుతుంది. ఇంకా దీనికి సంబంధించిన ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా సమాచారాన్ని మాకు అందించవలసిందిగా కోరుచున్నాం. ఇట్లాంటి
సార్, ఇది ఈరోజు జరిగిందా?
మాకు నిన్న నుంచి జరుగుతున్న విషయం తీసుకుని దాన్ని ఎంక్వైరీ చేస్తూ చేస్తుంటే ఈరోజు మాకు డిటెక్ట్ అయింది, కేసు డిటెక్ట్ అయింది ఈ రోజుకి.
ఈరోజు అదే ఇంటి దగ్గర దొరికింది సార్, బార్లా ఎక్కడన్నా ఇంటి దగ్గర దొరికిందా? వెహికల్
అంటే వెహికల్లో దొరికిందా?
ఒక వెహికల్ మాకు వచ్చిన సమాచారం వరకు మేము వెయిట్ చేస్తూ ఉంటే ఒక మహిళ తీసుకొస్తూ ఉండగా ఆమె దగ్గర ఒక చిన్న ప్యాకెట్ రెండు వందల మూడు గ్రాములు ఉప్పల ప్రాంతంలో, అదే మన కొత్త కొత్తపల్లి గ్రామంలో కొత్తపల్లి గ్రామంలో దొరికితే అప్పుడు సరే అక్యూజ్డ్ ఎవరైతే సమీపం ఉన్నదో ఆమె ఇంటిలో ఇంట్లో దొరికిందండి.
జర్నీలో దొరికింది. ఎక్కడ సార్? ఏ ఏరియా? ఓకే. ఓకే. ఓకే.
కొత్తపల్లినా సార్?
ఉప్పల్.
తూర్పు అయితే కొత్తపల్లి.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice. Pura local.